మీ అందరికీ నా నమస్కారాలు. గొప్ప సంపన్నులు కావాలనుకునేవారు కానీ, మంచి ధనికులు కావాలనుకునేవారు కానీ, మంచి ఆభరణ ప్రాప్తి, వస్తు వాహనాదులు పొందాలనుకునేవారు కానీ, అందమైన ఇళ్ళు పొందాలనుకునేవారు కానీ కుబేర కూర్మాన్ని తెచ్చుకోవాలి. మనం కూర్మం అంటే చూసాం, అసలు ఈ కుబేర కూర్మం ఎలాగుంటుందో ఎవరికీ తెలియదు. కూర్మం పైన చక్కని నగిషీలు చెక్కబడి ఉంటాయి, రకరకాలైనటువంటి దానిపైన ఉంటాయి. డ్రాగన్ బొమ్మలు ఉంటాయి, తర్వాత చిలక బొమ్మలు ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ దాని వీపు పైన మాత్రం అభయ గణపతి బొమ్మ మాత్రం ఉంటుంది. కూర్మం నడుస్తున్నట్టు కనపడుతుంది మనకి పంచలోహంలో. కూర్మం అడుగు భాగంన దాని కడుపు పై భాగంలో మాత్రం కుబేర యంత్రం, వాస్తు రెండు కలిపిన యంత్రాలు వేస్తారు. ఆ యంత్రాలు ఉండటం వల్ల అది ఏ ఇంట్లో పూజింపబడుతుందో ఆ ఇంట్లో ధనవృద్ధి, ధాన్యవృద్ధి, గౌరవాదులు దక్కుతాయి. కుటుంబ వృద్ధితో పాటు సంపద వృద్ధి, చరస్థిరాస్త వృద్ధితో కలుగుతాయి. అంతేకాకుండా ఎటువంటి వాస్తు లోపాలు ఉన్నా కూడా సరిచేసి ఆ ఇంటికి మంచి పాజిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు ఇవ్వటం వల్ల, ఆ ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఉన్న వ్యక్తుల్లో కూడా నడవడికలు మంచి మార్పు రావటం వల్ల ఎలాంటి వ్యసనాలు లేకుండా చక్కగా మంచి సంపన్నులుగా ఎదిగి పేరు ప్రఖ్యాతి తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది అమావాస్య, పక్క అమావాస్య, ఆరుద్ర నక్షత్రం కానీ శతతార స్వాతి నక్షత్రం ఉన్న రోజున ఈ విధంగా చేసుకోవాలి. చూశారు కదా, ఇక్కడ మీకు గణపతి, మహాగణపతి కనిపిస్తున్నారు. ఇలా చూపిస్తే మీకు కనపడుతుంది, ఇది గణపతి. దీని అడుగు భాగంలో చూసారా కుబేర యంత్రం వేయబడి ఉన్నది. ఇది తల భాగం, తోక భాగం. దీనిపైన ఉన్నటువంటి రకరకాలైనటువంటి మీకు ఇందులో కనపడతాయి. అటువంటి అన్నీ దీంట్లో చెక్కబడి ఉంది. దీన్ని ఆ రోజుల్లో తయారు చేయించుకొని చవితి రోజును కానీ, లేదా తిరిగి మీ జన్మ నక్షత్రానికి సంపత్తారులో కానీ ఇష్టదైవం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని అనునిత్యం కూడా ఆ కూర్మాన్ని పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా పూజించినట్టే ఉంటుంది. అయితే లక్ష్మీదేవి పటం ముందు పెడితే సరిపోతుంది. తర్వాత ఈ కూర్మానికి అప్పుడప్పుడు గంధంతో అభిషేకం చేస్తారు, చాలా మంచిది. గంధాభిషేకం కూడా కనీసం నెలకొకసారి చేసుకుంటూ వెళ్తుంటే ఆర్థిక వృద్ధి చాలా బాగా పెరిగిపోతుంది. తర్వాత కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి స్థాయికి ఎదిగిపోతారు, హోదా ఉన్న జీవితాలు అనుభవిస్తుంటారు. ప్రపంచంలో వీళ్ళు తెలియని వాళ్ళంటూ కూడా ఉండరు. ఇది ఇంకా మంచి పనులు ఏం చేస్తుందంటే రాజకీయంగా పదవులు ఇప్పించదాకా ఇడిచిపెట్టదు. అలాగే సంస్థలు ఎక్కడైనా పనిచేసినా ఇతనే ప్రధాన వ్యక్తిగా ఎన్నుకోబడతాడు. కాబట్టి ఇలాంటి కూర్మాన్ని ఈరోజే సంపాదించుకుంటా ప్రయత్నం చేయండి. మీ పూజా మందిరంలో పెట్టండి, అనునిత్యం పూజించండి, అద్భుతమైన ఫలితాలు చవి చూడండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.